Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ వర్ధంతి కార్యక్రమం జరిగింది. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన ఆయన విగ్రహానికి సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి, పీసీసీ సభ్యులు వేణుగోపాల్, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు సమాన హక్కులు, రిజర్వేషన్లు లభిస్తున్నాయన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని బలహీనపరిచేందుకు ప్రయత్నిస్తుందని ఆరోపించారు. రాజ్యాంగ రక్షణకు యువత ముందుకు రావాలంటూ రాహుల్ గాంధీ పిలుపునిస్తున్నారని, అంబేద్కర్ ఆశయాల సాధనకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని పేర్కొన్నారు. బీసీ రిజర్వేషన్లు, మహిళా రిజర్వేషన్లు అమలు చేస్తూ అన్ని సామాజిక వర్గాలకు కాంగ్రెస్ న్యాయం చేస్తుందని అన్నారు. అంబేద్కర్ కలలుగన్న నవభారత నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ రాజ్యాంగ పరిరక్షణ కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో AMC vice chairman Sardar Khan, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజు, నక్క రాములు గౌడ్, ఊడెం సారిక, శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. ఈరోజు సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం గజ్వేల్ మున్సిపాలిటీలో 68వ వర్ధంతి జరపడం జరిగింది. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వారి ఆలోచనల్ని ముందట తీసుకుపోయే విధంగా మేము ఈరోజు ప్రతిజ్ఞ చేశాము. అప్పట్లో తెల్ల ప్యాంటు నల్ల కోటు వేసుకొని ఆ తరంలో ఎవరూ చదవనంత చదువులు చదివిన మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, మనకి ఈ పార్లమెంట్ని ఇచ్చిన అంబేద్కర్ గారిని, మన దేశ జెండాకి అశోక చక్రాన్ని ఇచ్చిన మన అంబేద్కర్ గారిని, అలాగే మా మహిళలందరి కోసం ఓటు హక్కు కోసం కొట్లాడి తీసుకొచ్చిన అంబేద్కర్ గారికి, ఇలానే ఎన్నో పనులు, అదేవిధంగా మా మహిళలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించిన మా అంబేద్కర్ గారికి ఈరోజు మేము ఆయన ఆలోచనలు, ఆయన ఏ విధంగా అయితే ఒక ఎయిమ్తో ముందుకెళ్లారో అదే విధంగా మేము ముందుకెళ్ళాలి అనేసి ఈరోజు మేము ఆయనది ప్రియాంబుల్ చదివి మేము ముందటికి సాగుతూ ఉన్నాము.
ఏఐసిసి ఆదేశాల మేరకు గౌరవ టీపీసీసీ అధ్యక్షులు శ్రీ బొమ్మ మహేష్ గౌడ్ గారి ఆదేశాలతో సిద్దిపేట జిల్లా నూతన అధ్యక్షులైనటువంటి ఆంక్షారెడ్డి గారి ఆధ్వర్యంలో గజ్వేల్ మున్సిపాలిటీ పట్టణంలో ఈరోజు అంబేద్కర్ వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా రాజ్యాంగ పీఠికను మాతో ప్రతిజ్ఞ చేపించి మా అందరిలో స్ఫూర్తి నింపినటువంటి అధ్యక్షులు ఆంక్షారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క రాజ్యాంగ స్ఫూర్తిని, అంబేద్కర్ ఆశయాలను కాంగ్రెస్ పార్టీ కర్త కర్మ క్రియగా పాటిస్తూ భవిష్యత్తు తరాలకి పునాదులు వేస్తూ ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి.